పండే పంట రైతులకు లాభాలు తెచ్చిపెట్టాలి, కడుపు నిండా తిండి పెట్టాలి, ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి అండగా నిలవాలి. అలాంటి మద్దతు పొగాకు సాగుతో దొరుకుతుందని అంటున్నారు నిజామాబాద్ జిల్లా రెంజల్ మండలంలోని రైతులు. తక్కువ సమయం, తక్కువ నీటితోనే పంట చేతికొస్తుండటంతో పొగాకు సాగు చేస్తూ మంచి లాభాలను పొందుతున్నారు రైతులు.
వాణిజ్య పంటల్లో అత్యంత ఖరీదైన పంట పొగాకు. ఈ పంట సాగులో ఖర్చు, శ్రమ అధికంగానే ఉన్నా అందుకు తగ్గ ప్రతిఫలం లభిస్తూ ఉండడంతో రైతులు ఈ పంట సాగుకు మొగ్గు చూపుతున్నారు. నిజామాబాద్ జిల్లా బోధన్ డివిజన్లోని పలు గ్రామాలలో వేలాది ఎకరాల్లో పొగాకు పంటను సాగు చేస్తున్నారు రైతులు. క్వింటాలుకు 10,000కు పైగా మద్దతు ధర పలకడంతో రైతులు ఇష్టంగా సాగు చేస్తున్నారు. ఈ పంటకు పెద్దగా చీడపీడలు ఆశించవు. నీటి తడులు కూడా పెద్దగా అవసరం ఉండదు. అంతేకాదు, పంట కొనుగోలుకు ముందుగానే పలు కంపెనీలు ఒప్పందం కుదుర్చుకోవడంతో దాదాపు ఒక్క రెంజల్ మండలంలోనే 9,000 ఎకరాలకు పైగా పొగాకు సాగు చేస్తున్నారు.
ఎక్కువగా ఇక్కడ పొగాకు పంటను గత కొన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తూ ఉన్నారు. ఈ పంట వల్ల రైతులు ఆదాయం పెరిగి ఖర్చు తగ్గి ఆదాయం పెరుగుతూ ఉన్నది. దీనివల్ల రైతులు పొగాకు పంట వైపు ఎక్కువగా మొగ్గు చూపుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వం సహకరించి ఏదైతే పొగాకు పంటను పండిస్తూ ఉన్న రైతులకు తగిన సూచనలు చేస్తూ వారికి అన్ని రకాలుగా అన్ని విధాలుగా వారికి ఆదుకొని వారికి ఇంకా ఆదాయం వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము రైతులుగా ఈరోజు ఈ పరిసర ప్రాంత రైతులుగా మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం ఈ పంట వైపు కొద్దిగా దృష్టి పెట్టి ఈ పంటను రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క రైతు పంటను పండించే విధంగా చూడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. గతంలో ఇక్కడ ఈ మా పరిసర ప్రాంతాల్లో ఎక్కువ అవగాహన లేకపోయేది. మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంత రైతులు అందరం కూడా మేము పక్కన ఉన్నటువంటి మహారాష్ట్రకు వెళ్ళి దానికి సంబంధించిన విత్తనాలను అదేవిధంగా ఆ మొక్కలను తీసుకొని రావడం జరిగింది. అక్కడ తీసుకొచ్చిన విత్తనాలు ఇక్కడ సాగు చేసి మేము దాని ద్వారా ఆదాయం పొందడం జరిగింది. కానీ ఇప్పుడు రోజులు మారాయి. ఇక్కడ రైతులమందరం కూడా అభివృద్ధి చెందాం. ఆ పంట పట్ల మాకు అవగాహన కూడా కలిగింది. మేమే ఈరోజు స్వతహా ఆ మొక్కల్ని అభివృద్ధి చేసుకుంటూ ఆ సీడ్ని మేమే ఇక్కడ అభివృద్ధి చేసుకుంటూ ఈరోజు మేము వ్యవసాయం చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా రైతులకు కూడా అందుబాటులో ఉన్న రైతులు ఏమైనా అవసరం ఉన్నా కూడా ఈ యొక్క మొక్కలను, ఈ విత్తనాలను మేము కూడా ఇచ్చే దానికి సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నాం.
ఇప్పుడు రెంజల్ మండల్ మహారాష్ట్ర బార్డర్ మొత్తం పట్టుకొని పత్తి కానీ సోయా కానీ దానికి తక్కువ అయ్యి, అయితే ఇప్పుడు మన పొగాకు పండిస్తున్నారు కాబట్టి చాలా లాభాలలో పండుతున్నారు. రైతులకు చాలా ఆనందంగా ఉన్నది. దాదాపు ఒక 1000 ఎకరాల దాకా పండిస్తున్నారు. అక్కడ రైతులకు చాలా లాభాలు కూడా ఉన్నాయి. 1,00,000 రూపాయల దాకా ఖర్చు అవుతున్నది. అలాగనే లాభాలు కూడా లక్షలలో వస్తున్నది కాబట్టి చాలా ఆకర్షితులు అవుతున్నారు. అలాగనే ఇక్కడ కూడా మొత్తం డిస్టిక్ వ్యాప్తంగా కూడా దీనికి పొగాకు చాలా చేయాలని రైతులకు కూడా మంచి లాభాలు ఉంటాయని ఇది చేస్తున్నాము. గతంలో ఈ మొక్కలు అనేది మహారాష్ట్ర కానీ పక్క స్టేట్ నుంచి తెప్పించుకుంటుంటాం. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ మొక్కలు అనేటివి ఇప్పుడే మేమే వేసుకుంటున్నాం కాబట్టి దానికి చాలా ఖర్చు తక్కువ కూడా అవుతున్నది. రైతులకు లాభం ఎక్కువ అవుతున్నది కాబట్టి రైతులు చాలా మంచిగా ఉన్నది పంటలు వేసుకోవాలని ఇది చేస్తున్నాం.
చలికాలంలో ఈ పంట ఆకు ఎక్కువగా పెరుగుతుంది. ఆకు ఎంత పెరిగితే అంత దిగుబడి రైతుకు వస్తుంది. ఒక్కో రైతు సుమారుగా 20 ఎకరాల వరకు పొగాకును సాగు చేస్తున్నారు. ఎకరాకు 8 నుండి 12 క్వింటాళ్ల వరకు పంట దిగుబడి వస్తుంది. పెట్టుబడి 40 నుండి 50 వేలు అవుతుంది. 3 నెలల్లోనే మంచి ఆదాయం వస్తూ ఉండడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
రెంజల్ మండలంలో ఇక్కడ పొగాకు పంట పైన లక్షకు పైన ఖర్చు వచ్చినా కానీ మేము పొగాకు పంటని సద్వినియోగం చేసుకుంటున్నాము. మరియు మాకు పొగాకు యొక్క నారు ఎక్కడ దొరకకపో ఎక్కడ వెళ్ళినా ఇక్కడ వెళ్ళాల్సిన అవసరం లేకుండా మేమే ఉత్పత్తి చేసుకొని మేమే విత్తనాలు వేసుకొని పొగాకు పంటని మేము దాదాపు 1,00,000 నుంచి 2 లక్షల వరకు మాకు ఆదాయం వచ్చేలా చేసుకుంటున్నాము. ఇది గత 10 సంవత్సరాల నుంచి మా రెంజల్ మండలంలో ఒక 1000 ఎకరాల దాకా మాకు సాగుబాటులో ఉంది. పబ్లిక్ కూడా మా గ్రామస్తులు కూడా అందరూ ఇదే సద్వినియోగం చేసుకుంటున్నారు. అలాగే మన రైతులు ఈ పొగాకు పంటపై వచ్చే ఆదాయాన్ని చూసి పొగాకుకు మన మిగతా ఎకరాలు వాళ్ళు వ్యవసాయదారులు ఉన్నారు. వాళ్ళందరూ మన వరి వేయకుండా వేరే పంటలు నాటకుండా మన పొగాకు పంటపై వైపే మొగ్గు చూపుతున్నారని కోరుచున్నాను.